రోజు తెలంగాణలో వరుసగా కాంగ్రెస్ నాయకుల మీద జరుగుతున్న అధికార దాడులను చూస్తుంటే ఖచ్చితంగా ఇది ఒక సామాజిక వర్గము, కేసీఆర్ యొక్క సామాజిక వర్గము, ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి కుట్రలో ఇరికించే ప్రయత్నంగా ఇలాంటి తప్పుడు కేసులను బనాయిస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతున్నది. నిన్నటికి నిన్న ఒక చర్చలో అడ్వకేట్ రామారావు గారు కూడా మా సామాజిక వర్గాన్ని revanth reddy గారు అన్నందుకే మేము కక్షా సాధింపు ధోరణితోటే ఇలా ఇరికిచ్చామని చెప్పి ఓపెన్ అయిన సంఘటన కూడా మనం చూసాం. అంటే రామారావు గారు అన్న మాటలతోటి కేసీఆర్ గారి వర్గం, ktr గారి వర్గం అంగీకరిస్తుందా, లేకపోతే వాళ్ళ ఈయన వెనకాల ఉండి చేయిస్తున్నారనే విషయాన్ని స్పష్టంగా ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఒక తెలంగాణ రాష్ట్రాన్ని ఏలాలంటే ఒక సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని ఏలడం అది కరెక్ట్ కాదు. కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన నీకు రాష్ట్రాన్ని ఏలడానికి అధికారాన్ని ఇవ్వలేదు. ఈ రోజు నీ అధికారాన్ని మొత్తం దుర్వినియోగం చేస్తూ నీ సామాజిక వర్గానికి చెందిన పోలీస్ అధికారులను ఉన్నత స్థానాల్లో నియమిస్తూ రెడ్డి సామాజిక వర్గాన్ని అణగదొక్కే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాన్ని, ఈ కుట్ర విషయాన్ని నిన్నటికి నిన్న ఛానల్లో రామారావు చెప్పారు. ఆ రామారావు గారు కూడా గతంలో పలు కేసుల్లో ఛార్జ్షీట్ నమోదైన వ్యక్తులే. ఆయనే దొంగే దొంగ అన్నట్లుగా ఉంది. ఈ రోజు ఈ రామారావు గారి వ్యాఖ్యల మీద పీడీ యాక్ట్ కింద కేసు పెట్టి 120B act కింద కుట్ర కేసు, కుట్ర కక్ష సాధింపు ధోరణి కుట్ర కేసు కింద కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తున్నారు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.